హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ సిక్స్టీ సిక్స్. విక్రమ్ అనుని చూస్తూ చాలాసేపు గడిపి ఆమెకి ఇబ్బంది అవుతుందని ఆమె పొట్టకి సపోర్ట్గా ఒక పిల్లో కాళ్ళ దగ్గర ఇంకో పిల్లో సెట్ చేసి విక్రమ్ అను చుట్టూ చేయి వేసి పడుకున్నాడు. ఉదయం మళ్ళీ బావ మామర్దులు కలిసి ఆఫీస్కి వెళ్ళడం కామన్. ఇక అలా అను శ్రీమంతం రోజు రానే వచ్చింది. ఇక మహేశ్వరి గారి హడావిడి అంతా ఇంతా కాదు. కూతురికి ఆమె చేతుల మీదుగా ఏదీ చేయలేదు అని పెళ్లి కన్నా గ్రాండ్గా శ్రీమంతం చేయాలని ఫిక్స్ అయిపోయారు. ఆవిడ కంగారు పడడమే కాకుండా ఇటు కళ్యాణ్ గారిని, ఇటు జైని, విక్రమ్ని కంగారు పెట్టేస్తూ నిమిషం కూడా వాళ్ళు ఖాళీ లేకుండా అది తేవాలి, ఇది కావాలి, అది ఇది అని వాళ్ళని ఇంట్లోకి బయటకి ఇంట్లోకి బయటకి తిప్పడమే అవుతుంది. మమ్మీ, పెళ్ళి కూడా ఇంత గ్రాండ్గా చేయరు కదా, నువ్వు కంగారు పడడమే కాకుండా మమ్మల్ని టెన్షన్ పెట్టి చంపుతున్నావు. కనీసం గంట సేపు రెస్ట్ తీసుకునే టైం అయినా ఇవ్వు మమ్మీ అని జై బేలగా అడిగాడు. ఏంట్రా నువ్వు రెస్ట్ తీసుకునేది? కావాలిస్తే శ్రీమంతం ఫంక్షన్ అయిపోయాక నువ్వెంత కావాలి అంటే అంత రెస్ట్ తీసుకుందువు కానీ నేను అనుకున్నది అనుకున్నట్టుగా జరగాలి ఫంక్షన్ అంతే. నా కూతురికి చిన్నప్పటి నుండి ఈ చేతుల మీదుగా నేను ఏదీ చేసుకోలేదు. నేను నోచుకోలేకపోయాను. నాకు నచ్చింది నేను చేసుకోలేక. నా కూతురు కూడా చిన్నప్పటి నుండి ఏ ఫంక్షన్కి నోచుకోలేదు. ఇప్పుడు ఇలా అయినా శ్రీమంతం చేసి అటు నా బంగారం కోరిక, ఇటు నా కోరిక తీర్చేసుకుంటాను. పెళ్ళి మా అల్లుడు గారు ఎలా చేసుకున్నారో చూసావు కదా, ఎలాగో ఇక పెళ్ళి అయిపోయింది కాబట్టి నా కూతురికి ఈ ఫంక్షన్ చాలా గ్రాండ్గా చేసుకుంటాను. ఇక మనవడో మనవరాలో పుడితే వాళ్ళకి ఇంతకన్నా గ్రాండ్గా ఫంక్షన్ చేస్తాను అని మురిసిపోయారు మహేశ్వరి గారు. ఆవిడ అలా చెప్తూ ఉంటే కళ్యాణ్ గారు, జై, విక్రమ్, అను నవ్వుతూ చూస్తూ ఉంటారు. నిజంగా వీళ్ళని కలవకపోతే అను పరిస్థితి ఊహించుకోవడానికి కూడా చాలా భయంగా అనిపించింది తనకి. అను తన గురించి అంతా చెప్పడం వల్ల ఇప్పుడు మహేశ్వరి గారికి తన చెల్లి కూతురు అని తెలిసింది. లేకపోతే తను ఈ పాటికి ఎక్కడ ఉండేదో అని అనుకుంది అను. ఇప్పుడు వీళ్ళు ఇలా చేస్తూ ఉంటే ఆమెకి చెప్పలేని సంతోషంగా ఉంది. నిజంగా తన తల్లి ఉంటే కూడా ఇలానే తన కోసం ఆరాటపడేది అనిపించింది. కానీ తన తల్లి కన్నా ఎక్కువగా చూసుకుంటున్న మహేశ్వరి గారి పైన చాలా ప్రేమ పెరిగింది అనుకి. అను కోసం స్పెషల్గా చీర నేయించి, తన కోసం ప్రతి ఒక్కటి బంగారు నగలు చేయించి, ఇల్లంతా డెకరేషన్ చేయించి, బయట గార్డెన్లో పెద్ద స్టేజ్ వేయించి, దాన్ని చక్కగా రకరకాల పూలతో అందంగా డెకరేషన్ చేయించి డిజైనర్ మహారాణి చైర్ వేయించారు. ముందు రోజే మహేంద్ర, మంజుల, మోక్ష కూడా మహేశ్వరి గారి ఇంటికి చేరుకొని పనులలో సాయం చేశారు. మంజుల గారు కూడా కొడుకు పెళ్లి దగ్గరుండి చూడలేదు కదా, ఇప్పుడు శ్రీమంతం ఫంక్షన్లో అన్ని పనులు చూసుకుంటూ వాళ్ళ ముచ్చట్లు అన్నీ తీర్చేసుకుంటున్నారు.
శ్రీమంతం ముందు రోజు రాత్రి అనుకి రెండు చేతుల నిండుగా మెహందీ పెట్టించారు. అను మెహందీ పెట్టుకోవడంతో విక్రమ్ విక్రమ్నే తనకి భోజనం తినిపించి అనుని పడుకోబెట్టాడు. ఇక ఉదయం అవ్వగానే అందరూ హడావిడిగా పనులు మొదలుపెట్టారు. తెలిసిన వాళ్ళందరికీ, బంధువులకి అందరికీ ఇన్విటేషన్స్ పంపించేశారు ముందే. అలా అనుని ఉదయాన్నే లేపి తనకి తలారా స్నానం చేయించి ముందుగా తనకి బ్రేక్ఫాస్ట్ తినిపించి తనతో గ్లాసుడు జ్యూస్ ఇంకా
ట్యాబ్లెట్స్ వేసి ఆ తర్వాత తనని తీరిగ్గా కూర్చోబెట్టి అప్పుడు రెడీ చేయడం మొదలుపెట్టారు అనుని మోక్ష, మంజుల, మహేశ్వరి గారు. Thick green and gold colour పట్టు శారీ కట్టి తనకి ఒంటి నిండా నగలు దిగేసి మెడలో చోకర్, ఆ తర్వాత షార్ట్ నెక్లెస్, ఆ తర్వాత హారం, దాని తర్వాత మామిడి పిందెల హారం, చెవులకి పెద్ద బుట్టాలు, వాటికి మ్యాచింగ్ మాటీలు, బంగారు గాజులు, వాటికి తోడు గ్రీన్ కలర్ మట్టి గాజులు, నడుముకి వడ్డానం, చేతులకి వంకీలు, కాళ్ళకి మువ్వల పట్టీలు, ఇంకా స్పెషల్గా విక్రమ్ తీసుకువచ్చిన నల్ల పూసలు. నీట్గా జడ అల్లి జడ నిండుగా పువ్వులు, నుదుటిన water drop shape stone sticker, దాని కింద కుంకుమ, పాపిట్లో కుంకుమ, చెవి వెనక దిష్టి చుక్క, చెంపలకి గంధం రాసి అనుని చూసి కళ్ళల్లోకి నీళ్లు తెచ్చేసుకున్నారు మహేశ్వరి గారు, మంజుల గారు. హ, మా దిష్టే తగిలేలా ఉందిరా నీకు అని మహేశ్వరి మంజుల గారు కలిసి ముందుగానే ఎండుమిరపకాయలు ఉప్పుతో కలిపి దిష్టి తీసి అనుని చైర్లో కూర్చోబెట్టారు తన అరికాలలో దిష్టి చుక్క పెట్టడం కోసం. అను ఇక పూర్తిగా వాళ్ళ ఇష్టం అని వదిలేసి వాళ్ళు ఎలా చెప్తే అలా నిలబడింది రెడీ చేయమని చెప్పి. అప్పుడే విక్రమ్ బయట భోజనాల పనులు చూసుకొని చెమటలతో తడిచి వాళ్ళ రూమ్లోకి వచ్చేసరికి అనుని అలా నిండుగా చూసి అతడి పెదాలపైన అందమైన చిరునవ్వు విరిసింది. మహేశ్వరి గారు అల్లుడిని చూసి చిన్నగా నవ్వుతూ, ఎలా ఉంది అల్లుడు గారు మా కూతురు అని అడిగారు. మీ కూతురు కన్నా నా భార్య చాలా అందంగా ఉందత్తయ్య అన్నాడు విక్రమ్. విక్రమ్ మాటకి అను చిన్నగా నవ్వుతూ ఉంది. అబ్బో నీ భార్యలే, మేం కాదు అన్నామా ఏంటిప్పుడు అని అను అలంకరణ మొత్తం పూర్తయ్యాక ముహూర్తం టైం అవుతుంది విక్రమ్, నువ్వు కూడా రెడీ అవ్వు, బయట పనులన్నీ మేము చూసుకుంటాంలే అని విక్రమ్ని అనుని రూమ్లోనే వదిలేసి ఇక అందరూ బయటకి వెళ్ళిపోయారు. విక్రమ్ నిండుగా ఉన్న అనుని చూస్తూ చిన్నగా నవ్వి, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, వెయిట్ చేయవే అని విక్రమ్ ఫ్రెష్ అయి వచ్చి
అనుకి మ్యాచింగ్గా గ్రీన్ కలర్ కుర్తా వేసుకొని రెడీ అయ్యాడు. విక్రమ్ కూడా అంతా రెడీ అయ్యాక డియో స్ప్రే చేసుకుంటూ ఎలా ఉన్నాను అని కళ్ళు ఎగరేశాడు అను వైపు చూసి. సూపర్ అని సైగ చేసింది అను.
ఓకే అంటూ విక్రమ్ అను దగ్గరికి వెళ్ళి ఆమె మొహాన్ని అతడి దోసిలిలోకి తీసుకొని చాలా అందంగా ఉన్నావే అంటూ ఆమె బుగ్గన ముద్దిచ్చి నా బేబీకి దిష్టి తగిలేలా ఉంది అంటూ కాటుక తీసి ఆమె కడుపు మీద కూడా చిన్న దిష్టి చుక్క పెట్టి ఇది నా బేబీకి దిష్టి తగలకుండా అన్నమాట అంటాడు విక్రమ్ చిన్నగా నవ్వి. మీకు మీ బేబీ మీదనే ప్రేమ ఎక్కువైపోయింది విక్రమ్ గారు, అసలు నా మీద లేదు మీకు అంది అను బుంగమూతి పెట్టుకొని. ఒసేయ్ నాకు నా బేబీ పైన ప్రేమే, కానీ ఈ బేబీని ఇచ్చే బేబీ మదర్ పైన కూడా ప్రేమేనే. ఇంత వాల్యుబుల్ గిఫ్ట్ నాకు ఇస్తున్నావు, నీ పైన ప్రేమ లేకుండా ఎలా ఉంటుంది అని విక్రమ్ అతడి నుదుటితో అను నుదుటిన చిన్నగా ఢీకొడతాడు. ఆవ్ అంటూ అను తల రుద్దుకుంటూ నాకు చాలా సంతోషంగా ఉంది విక్రమ్ గారు, ఇవన్నీ చూస్తుంటే నాకు ఎంత ఆనందంగా ఉందో తెలుసా? నాకు నా శ్రీమంతం ఇలా జరుగుతుందని నేను కలలో కూడా ఊహించలేదు అసలు. కానీ నేను కలలో కూడా అనుకోని విధంగా నా శ్రీమంతం చేస్తున్నారు వీళ్ళందరూ కూడా. వీళ్ళందరి ప్రేమని అందుకోవడం నిజంగా నా అదృష్టం విక్రమ్ గారు అంటుంది అను. మా అందరి ప్రేమకి నువ్వు అర్హురాలివి కాబట్టే మా అందరి ప్రేమ నిన్ను చేరింది అను. లేకపోతే నీ పిచ్చి పనులతో మమ్మల్ని అందరినీ దూరం చేసుకునేదానివి నువ్వు అని తిట్టాడు విక్రమ్. అయిందేదో అయిపోయిందిక, వదిలేయండి అది. మళ్ళీ వాటిని గుర్తు చేసి ఎందుకు నన్ను బాధ పెడతారు అని విక్రమ్ని హత్తుకుంటుంది అను. నువ్వు చేసినవే కదే నేను చెప్తున్నాను. డే వన్ నుండి అడుగుతున్నాను, నీ ప్రెగ్నెన్సీ తెలిసిన దగ్గర నుండి. కనీసం నోరు విప్పావా? అది కూడా నాకు నేనుగా తెలుసుకొని నాకు జరిగిందంతా గుర్తొచ్చిన తర్వాత నేను అందరికీ చెప్పాను తప్పితే ఇప్పటికైనా నువ్వు నోరు విప్పి జరిగింది చెప్పావా? చెప్పలేదు. అదంతా కూడా ప్రూఫ్లు సంపాదించి అందరికీ చూపెడితే అప్పుడు నమ్మారు. లేకపోతే నోరు తెరిచి ఒక్క మాట కూడా నువ్వు చెప్పేదానివి కాదు, మౌనమునిలా ఉండేదానివి అని అన్నాడు విక్రమ్. ఇప్పుడు అదంతా అయిపోయింది కదా అండి, వదిలేయండి అంటుంది అను స్వీట్గా. నువ్విప్పుడు నన్ను ఐస్ చేయాలని చూడకే, అది గుర్తొస్తేనే నాకు నీపై చాలా కోపం వస్తుంది. కానీ ఇప్పుడేమనను, నేను నిన్ను నా బేబీ సేఫ్గా డెలివరీ అయ్యాక అప్పుడు చెప్తాను. నీకు ఈ విక్రమ్ అంటే ఏంటో నీకు ఇంతకు ముందు చూపించలేదు ఈ విక్రమ్ గాడిని. కానీ నా బేబీ నా చేతుల్లోకి వచ్చాక అప్పుడు ఉంటుందిలే నీకు రోజు జాతర అని ఇప్పటి నుండే అనుని బయటపెట్టడం మొదలుపెట్టాడు విక్రమ్. విక్రమ్ గారు మీరు అలా భయపెడితే నేను మీతో రాను చెప్తున్నా. డెలివరీ అయ్యే వరకు నేను మా ఇంట్లోనే ఉంటాను
అంది అను. అంత లేదమ్మా, నువ్వు రాను అన్నా రేపు నిన్నెత్తుకెళ్ళి తీసుకెళ్ళిపోతాను, ఏమనుకుంటున్నావో?
ఇవాళ శ్రీమంతం ఫంక్షన్ అయిపోతే రేపు మనం మన ఇంటికి వెళ్ళిపోవడమే. ఇంకా ఎన్ని రోజులు పుట్టింట్లోనే ఉంటావే? చాలా లేదా నీకు అన్నాడు విక్రమ్. హా, మరి మీరు నన్ను భయపెడుతున్నారు అంది అను మెల్లిగా. భయపెట్టడం కాదే, ఫ్యాక్ట్ చెప్తున్నాను. కానీ ఇక నువ్వు లేకుండా నేను ఎలాగుండగలనే? అత్తారింట్లో నేను ఎన్ని రోజులు ఉంటానని చెప్పు. అందుకే మన ఇంటికి వెళ్ళిపోదాం బంగారం అన్నాడు విక్రమ్. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel Bad Boy Love Stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.